హలో అండి, నేను మీ భవానీనండి. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారండి? ఈరోజండి నేనండి మాంసం మామిడికాయ వండుతున్నానండి. నేను రాత్రే తెచ్చుకుని పావు కేజీ మాంసం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నానండి. అది ఫ్రిడ్జ్లో ఏమవుద్దండి, ఇలా ఐస్ కింద కడుతుందండి. వెంటనే వేడి నీళ్ళు వేసుకున్నానండి, మామిడికాయ కోసుకున్నానండి. మామిడికాయ ఎలా ఉందనుకుంటున్నారు? కొట్టుకాడ అన్న ఉందండి. మా ఇంటికి వచ్చేలోడికండి పసుపు రంగులోకి వచ్చిందండి. ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు వేసుకునండి, నూనె వేసుకునండి, వేపేసుకుందామండి ఉల్లిపాయ ముక్కలు. మామిడికాయ టెంక కూడా కోసేసుకోవాలండి. ఓయ్, కూరలో టెంక వేసుకోవాలండి. మాంసం మామిడికాయ కూర అంటే అండి అదిరిపోద్దండి. మరి మీరు ఎప్పుడన్నా తిన్నారండి? తిన్నారో లేదో నాకు తెలియదు కానండి, కానీ నేను వండి చూపిస్తున్నానండి. హైదరాబాదులోనండి మా అల్లుళ్ళు చాలామంది ఉన్నారండి. అలా అందరూ వండుకుంటారనండి ఇలా వండి చూపిస్తున్నానండి నేనండి. తర్వాత అండి మామిడికాయ ముక్కలు వేసుకునండి, కొంత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకునండి, కొంత అటు ఇటు తిప్పేసుకుందామండి. మా సైడ్ అండి మామిడికాయలు వచ్చేలోడికి ఎన్ని రకాలు చేస్తారనుకుంటున్నారండి? బోల్డు రకాలు చేసేస్తారండి బాబా మామిడికాయలతోన. కొంత జీలకర్ర ధనియాల పొడి వేసుకోవాలండి. ధనియాల జీలకర్ర పొడి అండి. కొంచెం చికెన్ మసాలా పొడి వేసుకోవాలండి. వేసుకునండి ముందు మాంసం ముక్కలోనండి ఉప్పు కారం పసుపు వేసాను కదండి, అయినా సరిపోదని కొంత కారం వేస్తానండి. కొంత కారం వేసుకునండి, మాంసం ముక్కలు వేసుకునండి, కొంత అటు ఇటు తిప్పుకున్నారనుకోండి, అసలు మీకు మామిడికాయ ముక్క ఎక్కడుందో కనపడదండి. మరి కూర అంటే అండి అంత బాగుంటుందండి. పావు కేజీ మాంసానికండి ఓ పెద్దకాయ వేసుకుంటే సరిపోద్దండి. పులప తినేవాళ్ళు అయితే అండి వేసుకోవచ్చండి బాగా పుల్లగాను. ఇప్పుడు అలసలు అవి వచ్చాకండి పులప తక్కువ తింటున్నారు కదండి. ఇప్పుడు కారాలు తక్కువ తింటున్నారండి, పులపలు తక్కువ తింటున్నారండి, మసాలాలు అవి తక్కువ తినాలండి. మరి మన హెల్త్ బాగుండాలంటేనండి ఉప్పు కారం పులప ఇవన్నీ తగ్గించుకోవాలండి. మరి తగ్గించుకుని తింటేనే మన హెల్త్ బాగుంటుందండి. మసాలాలు అవి కూడా ఎక్కువ తినకూడదండి. అందుకని నేను తక్కువ తక్కువ వేసుకుంటానండి.
మామిడికాయ మాంసం కూర అండి తింటే చాలా చాలా బాగుంటుందండి. దాంట్లోనండి చిన్న గ్లాసు నీళ్ళు వేసుకునండి ఒక 5 నిమిషాలు మూత పెట్టేసుకున్నాం అనుకోండి, కూర రెడీ అయిపోద్ది. ఒక్క సేరు బియ్యం ఆ కూరతోనండి కొద్దిగా తిందాం అనుకుంటామండి, సేరు బియ్యం అన్నం వెళ్ళిపోద్దండి పొట్టలోకి. అంత బాగుంటుందండి ఆ కూర. మామిడికాయ మాంసం కూర ఉందంటే ఏంటనుకుంటున్నారండి? పుల్ల పుల్లగా భలే ఉంటుందండి కూర. కూర దగ్గరకు వచ్చేసిందండి. దాంట్లోనండి కొంత మరి ఉప్పు పులపేస్తాం కదండి, కొంత ఉప్పు తక్కువ వద్దండి, కొంత ఉప్పు వేసుకునండి, కొంత కొత్తిమీర కరివేపాకు వేసుకునండి, వేడి వేడి అన్నంలో తింటే ఉంటుందండి కూర. మాంసం కూరనండి, మామిడికాయ కూర, మామిడికాయ మాంసం కూర అండి. మాకు ఎటకారం కింద ఉంటుంది కదండి మామిడికాయ మాంసం అంటేను. మాంసం మామిడికాయ బోలెడు మంది వండుకుంటారండి, చాలా చాలా మంది వండుకుంటారండి కూర. మామిడికాయ మాంసం కూర రెడీ అయిపోయిందండి. మీరు కూడా ట్రై చేయండి. నా వీడియో మీకు నచ్చిందనుకోండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి బాబా. కామెంట్ చేయట్లేదండి ఎవరను, కామెంట్ చేసి లైక్ కొట్టండి, నాకు సపోర్ట్ చేయండి బాబా. నలుగురు తినాలండి, నలుగురు తినాలండి. 3 కూరగిన్నెలు వెళ్ళిపోయాయండి అటు ఇటును. ఎవరికి ఈ లోపల కూర వేసేటప్పుడు అంటే ఎవరన్నా వచ్చారనుకోండి, వాళ్ళకి కొన్ని కూర వేస్తానండి. ప్రాణం వస్తుందండి ఎవరికైనా వేయకపోతే నాకు, అందుకు కొంత కూర వేసుకునండి నేను తింటాను.